డాక్టర్ ప్రగతి గారు, లేదు, డాక్టర్ ప్రగతి గారు హిందూపురం డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గారు, అలాగే అనంతపురం ఉమ్మడి జిల్లా కూడా సాహితీ స్రవంతి బాధ్యులుగా ఉన్నారు. వారు ఈ పుస్తకంపై సమీక్ష చేస్తారు.
సభాధ్యక్షులు జంజాల రఘుబాబు గారు,
Mohan, mic adjustment.
వేదిక మీద ఉన్న ఇప్పుడే పుస్తకం ఆవిష్కరణ చేసినటువంటి విజయసారథి గారు, అట్లాగే సమీక్షకులు పాణి గారు, పుస్తక రచయిత కెంగార మోహన్ గారు, ఇంకా ఇతర నాగమణి గారు, ఇతర మిత్రులు, ఇక్కడ హాజరైనటువంటి కర్నూలు అందరికీ నమస్కారం. బహుశా ఇది మొదటిసారి అనుకుంటాను నేను సాహిత్య సమావేశంలో పాల్గొనటం. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి పోతులూరి వీరబ్రహ్మం సాహిత్య కార్యక్రమం మీద మాట్లాడానేమో, చాలా దాదాపు 4-5 ఏళ్ళు అవుతుంది అనుకుంటా. ఇక్కడికి రమ్మని నన్ను ఆహ్వానించినందుకు ముందుగా కర్నూలు సాహితీ స్రవంతి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే నన్ను ఇక్కడికి పిలవగానే నాకు ముందు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకు అని అంటే కవిత్వం మీద నాకు అవసరం లేదు, 100 మందికి పాఠాలు చెప్పేవాళ్ళు, ఫోన్ ఫోన్ పెరుగుతుంది. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకనంటే కవిత్వం మీద నాకు సాధికారత లేదు అని నేను అనుకోవటం కాదు, చాలామంది చెప్తుంటారు. అదొక విషయం. అయితే కవిత్వం మీద రాసిన విమర్శ పుస్తకం, ఈ పుస్తకం గురించి సమీక్ష చేయటము నేనంటే అసలు నాకు ఎటువంటి అర్హత కూడా లేదు.
కాబట్టి నాకు ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు పిలిచారా అని. లేదు మీరు రావాలి అన్నారు. ఆ తర్వాత నాకు భయం వేసింది, నేనేం చేయగలను, నాకు అంత నేను మాట్లాడగలనా అని అనుకున్నప్పుడు తర్వాత ఇంకో మాట చెప్పారు, పాణి గారు కూడా ఉన్నారు అని. ఓకే, సో ఇప్పుడు చెప్తున్నాను, పాణి గారు మాత్రమే సమీక్షకులు, డిస్క్లైమర్ ఇచ్చేస్తున్నా. నేను ఊరికే కొన్ని మాటలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే నాకు అంత అర్హత లేదు పుస్తకం మీద మాట్లాడేంత అర్హత. కేవలం నేను చదివిన కొన్ని విషయాలు మాత్రమే, నాకు అనిపించిన విషయాలు. ఇప్పుడు ఉన్న వాతావరణంలో సాహిత్య విమర్శ, ప్రత్యేకించి కవిత్వం మీద వస్తున్న ధోరణులు, విమర్శ గురించి ఎట్లాంటి అభిప్రాయాలు ఉన్నాయి అనే విషయాలు ఒక 7-8 నిమిషాలు మాత్రమే నేను మాట్లాడాలనుకుంటున్నాను. పుస్తకం మీద సంపూర్ణంగా పాణి గారు మాట్లాడతారు. సో మొట్టమొదట ఈ పుస్తకం శీర్షిక చూసినప్పుడు ఇది కవిత్వం శీర్షికలాగా అనిపించింది. ఈ మధ్య చాలా కాలం చూడండి, చాలా పుస్తకాలు చూడండి విమర్శ మీద వివేచన, సాలోచన, విశద ఇట్లాంటి శీర్షికలు వస్తున్నాయి. ఇది చెమట చెక్కిన వాక్యం అనేది ఖచ్చితంగా ఏ కవితకు ఉండేటువంటి శీర్షికలాగా అనిపిస్తుంది. బస్సు చాలా చెమట చిందించి వాక్యాన్ని చెక్కారు కెంగార మోహన్. అందుకనే ఆయన ప్రేమగా ఒక కవితాత్మకంగా ఆ శీర్షిక పెట్టారనిపించింది, మంచిది. అట్లాగే ఇందులో 60 వ్యాసాలు ఉన్నాయి. 60 మంది మీద కాదు, 60 వ్యాసాలు. ఇందాక రఘుబాబు గారు మాట్లాడుతూ చెప్పారు. ఎందుకని అంటే ఒక్కొక్కళ్ళవి ఒక్కొక్కసారి 3, 4, 2 అలాగా వచ్చాయి. ఇంకా ఇంకొక అబ్జర్వేషన్ ఏంటంటే ఒకే పుస్తకం మీద 2 వ్యాసాలు కూడా ఉన్నాయి. లోసారి సుధాకర్ గారి మైనపు బొమ్మల మీద 2 వ్యాసాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా ఉన్నప్పుడు నాకు తెలిసి 52, 51, 51 మంది మీద ఇందులో రాశారు. అయితే అట్లాగే ఇంకొక విషయం కూడా చెప్పాల్సిందంటే, ఇందాక రాజారాం గారి ప్రస్తావన కూడా వచ్చింది కాబట్టి రాజారాం గారు కూడా చాలా వ్యాసాలు రాశారు, విమర్శ వ్యాసాలు కవిత్వం మీద. అయితే ఆయన కేటగరైజ్ చేసుకున్నారు. ఇప్పటికీ 3 పుస్తకాలు వచ్చినాయి, అంతే కదా సార్? కవయిత్రుల కవితాంతరంగం అనే పేరుతోటి ఒక పుస్తకము, ఆ తర్వాత రాయలసీమ కవుల గురించి ఒక పుస్తకము, తర్వాత ఇటీవల ఇంకా పూల మీద వాలిన తేనెటీగ అనే పేరుతోటి 3 ఇంకా రావాల్సింది, కేటగరైజ్ చేసుకున్నారు. అట్లాగే ఇందులో కూడా అంటే నాకు అనిపించింది, ఒకవేళ అట్లా కేటగరైజ్ చేసుకొని కనుక రాసుంటే మనకు పుస్తకం మరి ఎక్కువ పుస్తకాలు కెంగార మోహన్ అకౌంట్లో ఉండుండేవి. తర్వాత పుస్తకాలు కూడా చాలా హ్యాండీగా చదవటానికి మనకి నాలాంటి వాళ్ళకి ఏంటంటే బద్దకస్తులకి అబ్బో ఇంతలా ఉంది పుస్తకం అని అనుకుంటాం అంటే, కాబట్టి ఇంకొంచెం చిన్న పుస్తకాలు తయారై ఉండేవి, అట్లా కేటగరైజ్ చేసుకొని రాస్తుంటే బాగుండేదేమో అని అనిపించింది. ఎనీవే ఇట్లా ఉండకూడదు కదా, పుస్తకం లావుగా ఉంది కానీ తేలిగ్గానే ఉంది, బరువు లేదు కాబట్టి ఆ రకంగా ఏమి ఇబ్బంది లేదు. సరే, తర్వాత ఇంకొకటి, ఇప్పుడు కవిత్వం మీద విమర్శ కానీ కథ మీద కానీ విమర్శ చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి. ముందుగా ఆ ధైర్యం కలిగి రాసినందుకు కెంగార మోహన్ గారిని నేను అభినందిస్తున్నా. మీరు ఇటీవల ఫేస్బుక్లో కానీ ఆ తర్వాత అది పత్రికల్లో సాహిత్య పేజీల్లో వస్తున్న వ్యాసాల యుద్ధాలు కూడా చూసినట్లయితే ఎందుకు వచ్చిన గొడవరా బాబు, అసలు రాయటం మానేద్దామా అని అనుకుంటున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి చాలామంది. అంటే విమర్శ అనేది ఎట్లా ఉంటుందని అంటున్నారు అంటే ఒక కవిని లేదా ఒక సాహితీవేత్తను ఆకాశానికి ఎత్తేయటం, ఏం రాసినా కూడా ఆహా ఓహో బ్రహ్మాండంగా ఉంది, వాళ్ళు చదువుతారో చదవకుండా రాస్తారో అనేది ఒక రకమైనటువంటి దాని సమీక్షణలో విమర్శనలో అలాంటి వ్యాసాలు ఒకవైపు.